Hi, welcome to Megha Kitchen. Today మన స్పెషల్ thotakura చల్లపులుసు. ఈ సమ్మర్ టైంలో ఎక్కువగా స్పైసెస్ లాంటివి కానీ కర్రీస్ లాంటివి కానీ తినాలని ఇంట్రెస్ట్ ఉండదు. అలాంటప్పుడు ఈ చల్లపులుసు లాంటి రెసిపీస్ చేసుకోండి, చాలా హాయిగా ఉంటుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? దానికంటే ముందుగా కొత్తగా స్టార్ట్ చేసిన మా ఈ న్యూ ఛానల్లోని రెసిపీస్ అన్నింటినీ చూడండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు దీని ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా? Let's start. ముందుగా నేను ఒక thotakura కట్టను తీసుకున్నాను. దాన్ని ఇలాగా సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇది ఒక బౌల్లోకి తీసుకొని స్టవ్ మీద పెట్టుకోండి. ఇప్పుడు దీనిలో ఒక హాఫ్ కప్పు వరకు ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక పావు కప్పు వరకు టొమాటో ముక్కలు, 3 నుంచి 4 వరకు పచ్చిమిర్చి మన కారానికి తగ్గట్టు, అలాగే టేస్ట్కి తగినంత సాల్టు, కొద్దిగా పసుపు, ఇవి యాడ్ చేసుకొని ఇప్పుడు దీనిలో 2 గ్లాసెస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఈ వాటర్ అంతా పోసేసుకున్న తర్వాత మనం సాల్ట్ అది వేసుకున్నాం కదా, అది దీని అంతట్లో ఒకసారి కలిసేలాగా ఒకసారి ఇలా కలిపేసేసుకోండి. ఇలా కలిపేసేసుకున్న తర్వాత మంటని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని ఈ thotakura అంతా ఉడికేంత వరకు ఇలా కుక్ చేసేసుకుందాం. మనం కొంచెంసేపటి తీసి చూసుకుందాం ఒకసారి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయింది కదా, మనకి ఇంకొంచెం thotakura ఉడికేటప్పటికి ఇంకొంచెం కలర్ కూడా చేంజ్ అవుతుంది. మనకి thotakura ఆకులతో పాటు చిన్న చిన్న కాడలు కూడా వేసుకున్నాం కదా, మనకి కాడలు ఒకసారి చెక్ చేసుకున్నాము అంటే ఉడికిందో లేదో మనకి తెలిసిపోతుంది. ఇప్పుడు చూసారా కలర్ చేంజ్ అయింది కదా. ఇలా కలర్ చేంజ్ అయింది అంటే మనకి thotakura మ్యాక్సిమం ఉడికిపోయినట్టే. ఒక్కసారి తీసుకుని చెక్ చేసుకుందాం. ఇలా ఇప్పుడు చూసుకుందాం. ఒకసారి ఇలా నొక్కి చూసుకుంటే మెత్తగా వచ్చింది చూసారా. ఇప్పుడు thotakura ఉడికిపోయింది. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం బాగా దంచుకున్న అల్లాన్ని ఇందులో కొద్దిగా వేసుకుందాం. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు ఇందులో కొద్దిగా అల్లం వేసుకుని ఒక 5 మినిట్స్ ఇలా కలిపేసి ఉంచేస్తే చక్కగా ఈ అల్లంలోని రసమంతా కూడా మనకి ఈ పులుసులో చక్కగా చల్ల పులుసులో దిగుతుంది. ఇలా దిగిన తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత ఇప్పుడు దీనిలో మనం ఒక హాఫ్ కప్పులో మనం మజ్జిగ తీసుకుందాం. ఆ మజ్జిగలో ఒక 1 స్పూన్ వరకు బియ్యం పిండి కలిపి పెట్టుకున్నాను. హాఫ్ కప్ మజ్జిగలో ఒక 1 స్పూన్ వరకు బియ్యం పిండి ఇలా కలిపి పెట్టుకున్న దీన్ని ఇప్పుడు ఇందులో ఇలా కలుపుకుంటూ పోసేసుకోవాలి. ఇలా పోసేసుకున్న తర్వాత ఇప్పుడు మంటని స్లో ఫ్లేమ్లోకి షిఫ్ట్ చేసేసుకోండి. ఇలా స్లో ఫ్లేమ్లోకి మార్చుకొని దీని అంతటిని జస్ట్ ఒక 5 మినిట్స్ స్లో ఫ్లేమ్లో కుక్ అయితే మనకి ఆఫ్ చేసేసుకోవచ్చు. దీన్ని ఇలా స్లో ఫ్లేమ్లో పెట్టుకుని లైట్గా కొంచెం కుక్ అవనిద్దాం. మజ్జిగ పోసుకున్న తర్వాత ఈలోపు మనం వేరే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో 3 to 4 table spoon వరకు ఆయిల్ వేసుకుందాం. ఈ ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో మనం ఒక 10 నుంచి 12 వరకు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. ఈ వెల్లుల్లిపాయలు కొద్దిగా వేయించుకుందాం. ఇవి కాస్తంత ఇలా వేగిన తర్వాత దీనిలో మనం తాలింపు దినుసుల్ని వేసుకుందాం.
దీనిలో పచ్చిశనగపప్పు, చామినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నిటిని ఇందులో వేసేసుకుందాం. ఇలా వేసేసుకుని ఈ తాలింపు అంతా కూడా ఇలా వేయించేసుకోండి. దీనికి తాలింపు బాగా తక్కువే పడుతుంది, ఎక్కువేమీ అవసరం లేదు. ఇలా తాలింపు అంతా ఇలా వేయించుకున్నాం కదా, ఇప్పుడు దీనిలో ఒక ఎండుమిర్చిని కూడా వేసుకుని వేయించుకోండి. ఈ ఎండుమిర్చి కూడా ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీనిలో లాస్ట్ అండ్ ఫైనల్గా మనం ఒక 2 రెమ్మల వరకు కరివేపాకును వేసేసుకుందాం. ఈ కరివేపాకు ఇలా చిటపటలాడేలాగా వేయించేసుకుందాం. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం దీన్ని ఆల్రెడీ మనం ఉడికించుకున్నాం కదా స్లో ఫ్లేమ్లో పెట్టుకుని చల్లపులుసుని, ఆ చల్లపులుసులో ఈ తాలింపు అంతా ఇలా వేసేసుకుందాం. ఈ తాలింపు అంతా ఇలా చల్లపులుసులో వేసేసుకున్న తర్వాత ఒకసారి దీని అంతటిని ఇలా పూర్తిగా కలిపేసేసుకొని అప్పుడు మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకుని ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే చక్కగా మనకి చల్లపులుసు రెడీ అయిపోయినట్టే. ఇలా రెడీ అయిపోయిన చల్లపులుసునంతటిని ఒక సర్వింగ్ బౌల్లోకి మనం తీసేసుకుందాం. ఇలా తీసేసుకుంటే చూసారా, ఇలా సమ్మర్లో మంచిగా చల్లపులుసు లాంటివి చేసుకోండి, కడుపుకి చాలా హాయిగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చిందా? అయితే మీరు కూడా వెంటనే ప్రిపేర్ చేసేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.